I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Hi, hello, నమస్తే. Welcome to C M D News. ఈ రోజు అయితే మనం కావలి చెరువు కట్ట దగ్గరున్న శివాలయం దగ్గర అయితే మనం ఉన్నామండి. ఎందుకంటే కార్తీక మాసం అంతా కూడా ఎక్కువగా శివుణ్ణి పూజిస్తూ ఉంటారు, ఆ మహావిష్ణువు కూడా పూజిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ రోజు మనం వచ్చేసాం కావలి చెరువు కట్ట దగ్గరున్న శివాలయానికి. ఈ శివాలయం అయితే చాలా పురాతనమైన శివాలయం అండి. ఈ శివాలయానికి సంబంధించి ఎన్నో విశేషాలు ఉన్నాయి, ఎన్నో మహిమలు ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో మంది భక్తులు వచ్చి కూడా ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకొని ఎంతో మంది ప్రశాంతతను పొంది తిరిగి ఇంటికి వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. అసలు ఈ గుడిని స్థాపించింది ఎవరు, అసలు ఈ గుడి ఎలా వెలిసింది, స్వామివారి విగ్రహం స్వయంభూనా కాదా అన్న వివరాలన్నీ కూడా నేను మీతో చెప్తాను. అసలు ఈ గుడికి సంబంధించి ఫస్ట్ స్థాపించింది ఎవరు అంటే పున్నమరాజు వెంకట సుబ్బారెడ్డి. ఆయన ఈ స్వామివారిని ఆ, మొదటిగా ఇక్కడ ప్రతిష్ఠించారు. అది ఎలా ప్రతిష్ఠించారు అంటే నార్మల్ గా అతనికి ఇక్కడ కొంత స్థలం ఉన్నిందనమాట. ఆ స్థలం ఉన్న తర్వాత ఆ స్వామివారికి ఆ స్వామివారు అంటే మహాశివుడు కలలో కనిపించి నాకు ఇక్కడ గుడిని నిర్మించు అని చెప్పి కలలో అయితే స్వప్న దర్శనంలో అయితే చెప్పడం జరిగింది. ఇలా చెప్పడం జరిగిన తర్వాత ఈ స్వా- ఈ స్వామి పున్నమరాజు వెంకట సుబ్బారెడ్డి గారు కాశీకి వెళ్ళి కాశీ దగ్గర నుంచి శివలింగాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ అయితే చేయడం జరిగింది. ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిన తర్వాత స్వామివారి మహిళ మహిమలు అనేవి ఎన్నో విధాలుగా ఎంతో మందికి దరిచేరాయి. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే స్వామివారి మహిమల్ని చెప్పుకోవడానికి ఒక నెంబర్లు చాలవు, లెక్కలు సరిపోవు. ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఇక్కడ స్వామివారు అలాగే కొన్ని రోజులు ఆయన ఉన్నంత వరకు కూడా పూజలు చేసుకొని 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 ఆ, ధర్మపత్ని సమేతుడై ఇక్కడ అన్ని పూజలు చేసుకొని స్వామివారికి పూజించుకొని ప్రతి రోజు కూడా ప్రతి ఒక్క ఆ, పూజ కూడా స్వామివారికి చేసుకొని అదే విధంగా ఇక్కడే సమాధి చెందడం అయితే జరిగింది. ఆ సమాధి కూడా మీకు నేను చూపిస్తాను. అదే విధంగా ఆ స్వామివారి తర్వాత వేటూరి రామిరెడ్డి అనే ఒక ఆయన ఈ ద- దేవాలయాన్ని అంతా కూడా మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది. అసలు ఈ స్థలం ఆయనకి ఎలా వచ్చింది, ఆయన ఎప్పుడు కొన్నారు, ఇక్కడ ఈ స్వామి వారిని ఆయన ఎప్పటి నుంచి సేవించుకుంటున్నారు, ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తున్నారు, ఆ విషయాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఈ గుడి అంతా కూడా మీకు చూపిస్తాను, నాతో రండి. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఎంట్రన్స్ చూసుకున్నట్లయితే కార్తీక మాసం కాబట్టి ఇక్కడైతే చాలా పూజలు చేస్తూ ఉన్నారు. మీరు గాని ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ స్వామివారు ఉన్నారు. స్వామివారి ఎదురుగా నంది ఉంది. మనకి తెలుసు కదండి, స్వామివారి ఎదురుగానే ఎప్పుడు నంది ఉంటుంది. మీరు ఒక్కసారి గమనించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి దీపాలు అనేవి పెడుతూ ఉన్నారు, హారతులు ఇస్తున్నారు, కడ్డీలు వెలిగిస్తున్నారు, ప్రసాదాలు పెడుతున్నారు. ఇంకా చాలా రకాలైన పూజలు చేసి స్వామివారిని ఎంతగానో దర్శించుకుంటూ ఉన్నారు. వాళ్ళ మనోవేదన కానీ లేకపోతే వాళ్ళకి ప్రశాంతత కలిగే విధంగా కానీ స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. అదే విధంగా మీరు చూసుకున్నట్లయితే ప్రతి రోజు ఈ కార్తీక మాసంలో ప్రతి ప్రతి రోజు కూడా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి శివరాత్రి రోజు కూడా ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేసి చాలా మందికి అన్నదానం అయితే చేయడం జరుగుతూ ఉంది. అన్నదానం అంటే అసలు దానాల్లో కల్లా ముఖ్యమైన దానం అన్నదానం అని అంటారు కదండి. ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. అదే విధంగా కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి వినాయక స్వామి వారు కూడా ఉన్నారు. ఇక్కడ వినాయక స్వామి ప్రతి దేవాలయంలో కూడా మనకి వినాయక స్వామి వారు ఉంటారు. అదే విధంగా ఇక్కడ కూడా మనకి వినాయక స్వామి వారు ఉన్నారు. స్వామి వారు అయితే చాలా పవర్ఫుల్ అండి. అదే విధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామి కూడా మనకి ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఎక్కువ పూలతోటి ఆ ఎక్కువగా పూజించి ఉన్నారు. మీరు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బిల్వ వృక్షం అండి. ఇది స్వామి వారికి ఎంతో ఇష్టమైన బిల్వ వృక్షం చెట్టు. బిల్వ వృక్షం తెలుసు కదా, మూడు ఆకులు ఒకే రెమ్మకి ఉంటాయి. ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే చాలా పెద్ద వృక్షం అండి. ఒకసారి మీరు గమనించండి. మామూలుగా ఒక్కసారి ఈ చెట్టును దర్శించి ఆ ఆకులు స్వామి వారి మీద పెడితే చాలు, ఆయన బోలా శంకరుడు కాబట్టి మనకి ఆ కోరుకున్న వరాలన్నీ కూడా మనకి ఇస్తూ ఉంటాడు. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చాలా విగ్రహాలు ఉన్నాయి. నాగదేవుడు ఉన్నారు, అదే విధంగా శివుడు ఉన్నారు, వినాయక స్వామి, సాయిబాబా, ఇలా చూసుకుంటూ పోతే చాలా విగ్రహాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ స్వా చూసారు కదండి, నాగసర్పం యొక్క శిలని చూసారు కదా మీరు, దానికి కూడా ఒక చరిత్ర ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మీరు ఒక్కసారి అటు గమనించినట్లయితే అక్కడ మీకు పుట్ట కూడా కనిపిస్తూ ఉంటుంది చూడండి. ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆ యొక్క పాము రూపంలో స్వామి వారిని వచ్చి దర్శించుకుంటూ ఉంటారంట. ప్రతిరోజు పాము రూపంలో స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శించుకుని స్వామివారికి పూజలు చేసుకొని తర్వాత ఎవరికి ఎప్పుడు వెళ్ళిపోతుంది ఆ పాము అనేది ఎవరు చూసినట్టు మనకి తెలియదని చెప్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న ప్రజలైతే. వెళ్తున్నప్పుడు మేము కొన్నిసార్లు చూస్తున్నాం కానీ మళ్ళీ వెళ్ళి పుట్టలోకి వెళ్ళేటప్పుడైతే మేము ఎప్పుడు చూడలేదని చెప్తున్నారు. అదే విధంగా చాలా మంది జనం ఉన్నప్పుడు కూడా జనం మధ్యలో నుంచి వెళ్ళిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయంట. అలా వెళ్ళి అందరు అంటే పాము అంటే నార్మల్ గా అందరు భయపడతారు కదండి, అదే విధంగా అందరు భయపడి కేకలు పెట్టి బయటకు వచ్చేసిన తర్వాత ఆ మళ్ళీ వెళ్ళి ఆ పాము ఎక్కడుందో వెతుకుదాము చూద్దామని చెప్పానంటే గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత మాయమైపోయిన రోజులు ఎన్నో ఉన్నాయి అని చెప్పి ఇక్కడ మనతో కొంతమంది భక్తులు చెప్పారు. అదే విధంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పున్నమరాజు సుబ్బారెడ్డి సమాధి అండి ఇదైతే. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆ స్వామి వారు ఇక్కడే సమాధి చెందారు. ఆ సమాధి నుండి మనకి స్వామి వారు అందరికి ఆశీస్సులను అయితే మనకి షిరిడి సాయిబాబా వెంకయ్య స్వామి ఏ విధంగా అయితే సమాధి నుంచి భక్తులందరినీ కరుణిస్తూ ఉంటారు, స్వామిని ఈయన పూజించి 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 ఈ విధంగా దేవుడిలో ఐక్యమైపోయి ఇక్కడైతే సమాధి చెందడం జరిగింది. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఇది స్వామివారి యొక్క సమాధి. మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉండే విషయం ఇంకొకటి చెప్తాను, నాతో రండి. ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే ఇందాక చూపించాం కదండి, ఇది పుట్ట, ఈ పుట్టలో నుంచే పాము వస్తుంది అని చెప్పి మనం చెప్పుకున్నాము. అదే విధంగా ఇక్కడ మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ తొమ్మిది రకాలైన చెట్లు ఉంటాయి. ఈ తొమ్మిది రకాలైన చెట్లు కూడా దేనికి సంకేతాలు అంటే నవగ్రహాలకి ఆ ప్రతీక ఈ తొమ్మిది చెట్లు కూడా. ఒక్కొక్క స్వామి వారికి ఒక్కొక్క చెట్టు తరపున కూడా ఇక్కడ మనకి ప్రతి ఒక్క చెట్టు ఒక్కొక్క నవ విగ్రహాలలో ఉన్న ఒక్కొక్క స్వామి వారికి కూడా ఒక్కొక్క చెట్టు చొప్పున ఇక్కడ మనకి తొమ్మిది చెట్లను అయితే నాటడం జరిగింది. ఆ చెట్లు కూడా దినదిన ప్రవర్ధనంగా మారి ఒక్కొక్క చెట్టు ఏ విధంగా మారింది అనేది మీరు ఒక్కసారి ఆ చెట్టును అయితే చూడండి, మీకు కనిపిస్తుంది ఏ విధంగా ఆ చెట్టు అనేది అభివృద్ధి చెందింది, ఆ అదే విధంగా ఆ బ్రాంచెస్ అనేవి ఏ విధంగా బయటకు వచ్చాయి అన్న విషయాలు కూడా మీకు క్లారిటీగా అర్థమవుతాయి. ఇంకా మీరు గమనించుకున్నట్లయితే ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశం అంతా కూడా ఎంతో ప్రశాంతమైన ప్రదేశం ఉంది. అదే విధంగా ఈ గుడికి సంబంధించి కోనేరు కూడా ఉంది. ఆ కోనేరు కూడా నాతో రాండి, నేను చూపిస్తాను. ఈ స్వామివారి యొక్క కోనేరు అండి. ఈ కోనేరు అంటే ప్రతి పురాతన గుడికి కూడా ఒక కోనేరు అనేది ఉంటుంది. అదే విధంగా ఇక్కడికి ఇక్కడ స్వామివారికి సంబంధించిన కోనేరు అనేది ఇక్కడ ఉంది. ప్రతి కోనేరు ఎంతో పుణ్యమైనదిగా, ఆ నీటిలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని కూడా భావిస్తారు. ఒకసారి గమనించి ఇక్కడ బాతులు కూడా ఎంతో హాయిగా ఆడుకుంటూ ఉన్నాయి. ఇంకా మీరు గమనించినట్లయితే ప్రతి కార్తీక మాసంలో కూడా ఇక్కడ మనకి అన్నదానం చేయడం జరుగుతుంది అని చెప్పాను కదా. ప్రస్తుతం అన్నదానం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. మీరు ఒకసారి గమనించినట్లయితే అన్నదానానికి కూడా చాలా మంది భక్తులు విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తూ ఉన్నారు. అది కూడా ఒకసారి చూద్దాము. అదే కాకుండా భక్తులు ఇక్కడ ఎప్పటి నుంచి వస్తున్నారు, అసలు ఏమేమి మహిమలు చూశారు అన్న విషయాలు కూడా అడిగి తెలుసుకుందాము. గుడికి రెగ్యులర్ గా వచ్చే భక్తులు కూడా ఇప్పుడు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం ఇప్పుడు మనం. అంటే ఈ గుడికి ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి, ఆ స్వామి వారికి సంబంధించి ఏ ఏ పూజలు చేస్తూ ఉంటారు ఈ కార్తీక మాసంలో, అంతేకాకుండా వాళ్ళ అనుభవాలు ఏంటి అన్న విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
రవిచంద్రారెడ్డి.
సార్, మీరు ఈ గుడికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
పదిహేను సంవత్సరాలు వస్తున్నాం.
పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నారు. అంటే దాదాపు చాలా సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు. అంటే ఈ గుడి దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉందంటారు సార్ ఈ గుడి?
ఇరవై సంవత్సరాల పైనుంచి ఉంది.
అంటే ఈ పురాతన గుడి అని చెప్పి చెప్ చెప్తూ ఉంటారు కదా, అంటే దాదాపు ఒక వంద సంవత్సరాలు అయి ఉండొచ్చా?
ఐడియా లేదు. జేబీ కాలేజీ వాళ్ళ సంబంధించి ఇది గుడి. కాలేజీలో మాధవరావు సార్ వాళ్ళ వాళ్ళ సంబంధించి గుడి మంచి ఫేమస్, బాగా తెలుసుకుని బాగుంది. అన్నదానాలు కూడా కార్తీక మాసం అప్పుడు ఎవరిని ఇస్తే చేయిస్తారు, లేదా ఆయన చేతులు డబ్బులు ఆయన చేస్తారు. ప్రతి సోమవారం కార్తీక మాసానికి పెద్ద ఆయన
అంటే ప్రతి కార్తీక మాసంలో ఎలాంటి పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ స్వామివారికి?
ప్రతి రోజు పూజలు జరుగుతుంటాయి. శివరాత్రికి ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. శివరాత్రికి బాగా చేస్తారు, బాగా అన్నదానం బాగా చేసి ఆయన చేస్తాడు ఆయన మొత్తం.
దాదాపు ఏ- ఎంతమంది వరకు రావచ్చు అన్నదానం? అంటే ప్రతి కార్తీక సోమవారం జనాభా కానీ లేదా ఆ, ప్రతి శివరాత్రికి కానీ ఏ- ఎంతమంది వరకు జనాభా రావచ్చు?
ఫస్ట్ సోమవారం మేము రెండు వందల మంది అనుకున్నాము, నాలుగు వందల మంది వచ్చారు. రెండో సోమవారం మళ్ళీ ఐదు వందల మంది వచ్చారు. మళ్ళీ మూడో సోమవారం ఇది మళ్ళీ ఏడు వందల పైన వచ్చినారు ఈ రోజు కూడా.
అంటే పెరుగుతూనే ఉన్నారు తప్ప తగ్గడం లేదు. అంటే ఎంత మందికి అనుకొని భోజనం తయారు చేసినా కానీ అది అందరికీ సరిపోతుంది.
అట్లా చేసాం, సరిపోతుంది. పోయిన వారం ఎనిమిది వందల తొమ్మిది వందల మంది దాకా వచ్చారు, అయినా సరిపోయింది.
ఇది స్వామివారి మహిమ అనుకోవాలి కదండి. అక్షయ పాత్ర అంటాం కదా, అంటే ఆ అక్షయ పాత్ర లాగా ఎంత అంటే రెండు వందలకు వండిన అదే రెండు వందల మందికి వండిన అన్నము తొమ్మిది వందల మందికి సరిపోయిందంటే అసలు ఎంత గ్రేట్. ఆ విషయం మీద మీరు ఏ విధంగా ఫీల్ అవుతూ ఉన్నారు? స్వామివారి మహిమ కదా.
మిగులుతుంది కానీ తగ్గ తగ్గ తగ్గట్లే ఎప్పుడు చేసినా కూడా. శివరాత్రి దేనికైనా కూడా మిగులుద్ది కానీ తగ్గట్లే.
ఇక్కడ ఇంకా మనతో ఇంకా కొంతమంది ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
పేరు మాలకొండారెడ్డి మేడం.
మీరు ఎప్పటి నుంచి ఈ గుడికి వస్తున్నారు?
దాదాపు నాకు ఇక్కడ పదిహేను ఇరవై ఇరవై పాతిక సంవత్సరాల నుంచి పరిచయం.
ఇక్కడ ఈ- ఈ గుడికి సంబంధించి ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా?
కేసులు అంటే మామూలు జనాలు వచ్చి అన్నదానాలు చేసుకోవటం, శివాలయంలో స్వచ్ఛందంగా వాళ్ళే అభి అభిషేకం చేసుకోవటం, పూజ రెండు రోజులు చేసుకుంటారు, లేకపోతే వాళ్ళే అభిషేకం చేసుకుంటారు. నీట్గా ఉంటాయి, ప్రశాంతమైన వాతావరణం, బాగా వనభోజనాలు కార్తీక మాసంలో.
ఆ వనభోజనాలు అనేవి మీరు ఏర్పాటు చేస్తారా లేకపోతే ఎవరికై వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారా?
ఈ సోమవారం ఎవరైనా ఇస్తే పెడతారు, లేకపోతే ఆయన రావిరెడ్డి అంత గురించి చేస్తున్నాడు, ఇస్తే తీసుకుంటాడు. అంటే నాలుగు సోమవారాలు కార్తీక మాసంలో. ఈ మధ్యలో ఆదివారాలు ఎవరైనా వనభోజనాలు పెట్టుకుంటుంటారు.
ఎవరికై వాళ్ళు కొంతమంది చేసుకుంటారు, రామిరెడ్డి సారు చూసుకుంటూ ఉంటారు. ఉమ్.
వెంకటరామరెడ్డి, రామ్జీ రెడ్డి అనంతపురం ఆయన ఇచ్చాడు. అలాగే కొందరు ఇస్తుంటారు, ఈయనప్పుడు ఆయన చూసుకుంటారు.
ఇందాక సార్ మాటల్లో చెప్పినట్టుగా మేము ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదు, ఎవరికి కూడా చెప్పలేదు ఇక్కడ అన్నదానం చేస్తున్నట్టుగా. కానీ వాళ్ళకై వాళ్ళే వస్తుంటారు, ఇస్తుంటారు, దాన్ని స్వచ్ఛందంగా చేస్తూ ఉంటారు అంటారు. అంటే అది స్వామివారి మహిమగా చెప్పుకోవచ్చా?
వచ్చిన వాళ్ళు చూసేసి అది ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇస్తుంటారు, లేకపోతే ఆయన ఇవ్వలేనప్పుడు ఆయన
దాదాపుగా స్వామివారి మహిమల్లో సంబంధించి ఒక పాము వస్తుంది, ఆ, అంటే అందరి మధ్యలోనే వెళ్తుంది, తర్వాత ఎవరైనా చూసినప్పుడు అదృశ్యం అవుతుంది అన్నారు. అది మీరు
మధ్యాహ్నం ఇక్కడ దీపారాధన వెలిగిస్తున్నట్టు మధ్యలో పోయేసి తెలంగాణ చుట్టూరు తిరిగేసి వెళ్ళిపోయాను.
అదృశ్యం అయిపోయింది అని అని చెప్పి అన్నారు, అది నమ్మచ్చా?
పూర్తిగా నాకైతే తెలియదు, వచ్చింది మాట నిజమే, వచ్చిన మాట నిజమే.
మళ్ళీ వెళ్ళడం మీరు ఎప్పుడు చూడలేదమ్మా? మీరు
చూడలేదమ్మా.
వెళ్ళేది ఎప్పుడైనా చూసారా?
వెళ్ళేది ఎప్పుడూ చూడలేదు కానీ ఉంది అనేది మాత్రం అనుకుంటారు. వస్తుంది, వాసన కూడా మంచి మొగిలి పూల వాసన వస్తూ ఉంటుంది. బాగా గర్భ పోద్ది పోద్దంట.
అక్కడ మేము చూసినంత వరకు అక్కడ ఒక పుట్ట అయితే ఉంది. ఆ పుట్టలో నుంచే వస్తుందా పాము?
వచ్చి పోతూ ఉంటుంది. కొన్నాళ్ళు ఈ పుట్టలో ఉండింది, ఇప్పుడు అక్కడ పుట్టలో ఉంటుంది, వచ్చిపోతూ ఉంటుంది. అంతకు ముందు అంతా బయటపడకుండా వచ్చిపోతూ ఉంది. మొన్న బయటపడింది, బాగా చూ చూశారు మొన్న. ఏ ఊరిని ఏమనలేదు, నేరుగా పోయి వెళ్ళి.
అక్కడ నాగ ప్రతిష్టలకి సంబంధించి కొన్ని ప్రతిష్టలు కూడా చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి ప్రతిష్టలు చేస్తున్నారు. అవి ఎప్పటి నుంచి ఉన్నాయి?
అన్నగారే చేశారు. వీటి వెనక ఏడెనిమిది ఏళ్ల క్రితమే చేశారు, పదేళ్ల క్రితం చేశారు. అక్కడికే వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఎవరికైనా ఏదన్నా కుజదోషం అని ఉంటాయి, ఇంకా రకరకాల బాధలని ఉంటాయి కదా, ఆ బాధలన్నీ ఇక్కడికి వచ్చి స్వామి వారిని పూజించుకొని అక్కడ ఆ స్వామి వారికి పూజించుకొని చేస్తే వాళ్ళ బాధలన్నీ తగ్గుతున్నాయా?
ఉన్నాయని చేసుకుంటూ ఉన్నారు, తగ్గుతాయని చేస్తున్నారు.
అలాంటి అనుభవాలు ఎవరైనా మీతో పంచుకొని మేము ఈ గుడికి ఇది చేస్తాము అన్న చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చేస్తూ అన్నకు చెప్తా ఉంటారు, చేస్తూ ఉంటారు. ఇట్లా వంటలకు అది ఇస్తారు, అలాంటి మొక్కులు మొక్కునేది ఇలాంటి వంటలకి అవి ఇచ్చి అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు అన్నదానాలకు కూడా, ఎవరికి చెప్పకపోయినా వాళ్ళే వస్తారు.
ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కోరుకున్న కోరికలు తీరుతున్నాయి కాబట్టి వాళ్ళకై వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి అన్నదానం చేపించడం కానీ, గుడికి సంబంధించినవి ఏమైనా కార్యక్రమాలు చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా మనం తెలుసుకుందాము.
నా పేరు పత్రి మల్లికార్జున దేవర.
ఇక్కడ గుడికి సంబంధించి చాలా మంది భక్తులు వస్తున్నారు, చేస్తున్నారు. ఇప్పుడు అన్నదాన కార్యక్రమంలో కూడా చాలా మంది పాల్గొన్నారు. అదే విధంగా కార్తీక మాసంలో కానీ లేదా శివరాత్రికి కానీ చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ భోంచేసి వెళ్ళడం కానీ, లేదా కార్యక్రమానికి సంబంధించిన ఏదైనా డబ్బులు ఇవ్వడం కానీ, సామాన్ ఇవ్వడం కానీ చేస్తున్నారు కదా. దాని దీనికంతా కారణం ఏమిటంటారు?
ఇక్కడ ఈ దేవాలయం రెండు వందల సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడ చాలా పవిత్రమైన దేవాలయం. చాలా మందికి వచ్చిన వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టడం, అన్ని స ఇబ్బంది పడేవాడికి, బాధలు ఉండేవాడికి అలాంటివన్నీ మనం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు మర్చిపోకుండా స్వామి మీద ప్రేమతోటి కార్తీక మాసం ఐదు సోమవారాలే కాదు, నిత్యం పోయిన కరోనా అప్పుడు అరవై ఐదు రోజులు ఇక్కడి నుంచి రోజు నాలుగు వేల మందికి భోజనాలు పంపించాం ఇదే సమక్షంలో నుంచి. అందువల్ల చాలా గొప్ప.
చాలా గొప్ప విషయం అండి.
అన్ని అన్ని దిక్కలు ఎక్కడ జరిగిన జరగకపోయినా ఇక్కడ మాత్రం ప్రతి సంవత్సరం కార్తీక మాసం నెల రోజులు రోజు భోజనం జరుగుతూ ఉంటుంది. అంటే స్వామి దయ వల్ల అందరు ఇస్తూ ఉంటారు, దానం జరిగిపోతూ ఉంది. దీంట్లో మనం అందరం చేస్తున్నాం, ఒకరనే కాదు.
మన వాళ్ళు అనుకున్న కోరికల్లో మాకు ఈ కోరిక తీరింది, మేము స్వామివారికి ఇది చేస్తున్నామని చెప్పిన వాళ్ళలో కొంతమందిని మా మాకు చెప్తారా?
ఇప్పుడు పేర్లు రాసింది అది మెట్టుకూరు వెంకటరామిరెడ్డి, భారతి మార్కెట్ బజార్ చైర్మన్ ఆమె. ఇప్పుడు ఈరోజు నిన్న అసలు అనుకున్నాం ఈ రోజు జరుగుద్దా జరగదని, కానీ ఆయన అనుగ్రహం వల్ల తెల్లారులోకి ఆయన వచ్చేసి పదివేల రూపాయలు డబ్బులు ఇస్తే ఈ రోజు కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు నిత్యం చేసేదానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. ఇక్కడ మా ముఠా ఉంది, ఇదిగో ఇట్రా ఇట్రా, అటు కాదు, ఈమె మా పెద్దామ, మా కమిటీ పెద్దామ. ఈమె సమక్షంలో మా భార్య ఇక్కడ వీళ్ళందరూ కలిసి ప్రతిరోజు నిత్యం రూపాయి డబ్బులు తీసుకోకుండా దేవుని సేవ కోసం కష్టపడి సేకరి చేస్తున్నారు. అందువల్ల ఈ దేవాలయానికి ఎంతో మంచి జరగాలని కోరుకుంటూ
Thank you very much sir. ఇక్కడ ఎలాంటి జీతం అనేది ఆశించకుండా కూడా ఇక్కడ స్వామివారికి సేవ చేసుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారంట. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. వాళ్ళు ఎప్పటి నుంచి సేవ చేస్తూ ఉన్నారు, ఏంటి అన్న విషయాలన్నీ కూడా వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి అమ్మా, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ సేవ చేస్తూ ఉన్నారు? ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
చేస్తున్నాం.
ఎ- ఎలాంటి ఎలాంటి సేవ చేస్తూ ఉంటారు ఇక్కడ?
తుమ్ముకోటాలు, కడుక్కోటాలు, వండుకోటాలు, పెట్టుకోటాలు. ఏ ఇంకేముంది సేవ?
కట్టే కొట్టే తెచ్చేలాగా చెప్పేశారు. చేసే కష్టం ఎంతున్నా గానీ స్వామివారి మీద భక్తితోటి ఇక్కడ మనకి ఆ, పెద్దవాడైతే చాలా క్లుప్తంగా చెప్పేశారు. ఇంకా ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాము. అమ్మ, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ సేవ చేస్తూ ఉన్నారు?
చేస్తున్నాము.
మీ పేరమ్మా?
మాలపాటి లక్ష్మమ్మ.
ఇక్కడ స్వా స్వామివారికి సేవ చేయడానికి గల కారణం ఏంటంటే, స్వామివారు మీరు కోరుకున్న కోరికలు ఏమైనా తీర్చారా?
కోరికలు అంటే వచ్చి మేము సేవ చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, పెడతా ఉండు అమ్మ పెద్దమ్మ తెలుసుకొస్తుంది, చేపిస్తుంది, అందరం అన్నదానం చేస్తా ఉన్నాం.
అన్నదానం అంటే చాలా దానాలలో కల్లా ముఖ్యమైనది అన్నదానం అని చెప్తుంటా. అంటే ఎంతో మంది ఆకలి తీర్చారు కాబట్టి మీరే అన్నపూర్ణలు ఈ గుడికి సంబంధించి నన్ను అడిగితే మాత్రం. <laughs> కాబట్టి ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. మీ పేరమ్మా?
ప్రభావతి.
మీరు ఇక్కడ ఏ ఏ పనులు చేస్తుంటారమ్మా? ఏ ఏ సేవ చేస్తుంటారు?
వండటం, వంట పని, కూరలు తరగటం, కాయలు తరగటం, నీళ్లు అన్నీ మంచి చెడ్డ చూసుకోవటం.
అంటే ఒక సొంత మనుషులకు గాని చూసుకున్నట్టు చూసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని ఆ స్వామి చూసుకుంటూ ఉంటారు.
కాడ నుంచి దాబర్లో అన్ని తెచ్చుకొని వండి పెట్టేవాళ్ళం ఫస్ట్. ఇప్పుడు ఎవరో మహనీయులు వస్తూ ఉండారు, అన్నీ వచ్చినాయి, జరిగిపోతా అన్నీ.
దాతల సహకారంతో అన్ని వంట సామాను అన్ని ఇస్తూ ఉన్నారు. పాత్ర సామాన్లు ఇచ్చారు, వంటకు కావాల్సిన వస్తువులు ఇస్తున్నారు, భోజనానికి కావాల్సిన వస్తువులు ఇస్తున్నారు. అందువల్ల వాళ్ళ దయతోటి, ఆ స్వామి దయతోటి జరిగిపోతా ఉంది.
స్వామి దయ ఉంటేనే వాళ్ళందరూ కూడా రావడం జరుగుతూ ఉంది.
మామూలుగా స్వామి అంత పొడుగు ఉన్నాడు, ఆయనకి ఎవరికి కనిపించడు, ఎవరికి కొంతమందికి కనిపిస్తాడు. అంత లావున అంత పొడుగున ఉంటాడు నాగేంద్రుడు. ఆయన చుట్టే ఉంటాడు, కానీ మనుషులు వచ్చినప్పుడు పక్కకు పోతాడు, మనుషులు లేనప్పుడు ఉంటాడు.
ఎప్పుడైనా చూసారా స్వామిని?
నేను చూశాను, నేను చూశాను, మా పెద్ద ఆయన కూడా చూశాడు, మేమందరం చూసాం.
ఆ, స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఉండేది నిజం, స్వామి వారు వచ్చి ఆ మహాశివుణ్ణి పూజించుకునేది నిజం. వారు చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి అసలు. చూసారు కదండి, ఇప్పటి వరకు మీరు విన్నదంతా కూడా నిజమండి. ఇప్పుడు ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఇంత మహిమలు ఉన్నాయంటే మాత్రం అసలు స్వామివారి మహత్యం చెప్పడానికి మన వయసు సరిపోదు. ఇప్పుడు దాకా కూడా మనం చూసినంత వరకు ఈ గుడి ఎప్పటి నుంచి ఉంది, ఆ గుడికి సంబంధించి ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, కార్తీక మాసంలో ఎలాంటి పూజలు జరుగుతాయి, కార్తీక మాసంలో ప్రతి కార్తీక సోమవారం కూడా అన్నదానం చేస్తున్నారు, వాళ్ళు ఎవరు చేస్తున్నారు, ఈ ఇక్కడ గుడికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదండి. ఇలాంటి విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే CMD News ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామ్యాన్ సాయి తోటి Kamakshi.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.